మనం భద్రాచలం కరకట్టని పరిశీలన చేయటం జరిగింది. కరకట్టకి అత్యంత ప్రమాదం పొంచి ఉన్నది అని గత అనేక సందర్భాల్లో అనేక సార్లు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ప్రభుత్వానికి, అధికారులకి సిపిఎం బృందం పరిశీలన చేసి విన్నవించడం జరిగింది. పెను ప్రమాదం పొంచే ఉంది, ఎప్పుడైనా జరగవచ్చు అని చెప్పి చెప్పాం. ఇవాళ కరకట్ట సేఫ్టీ వాల్గా ఉన్నటువంటి ఆ గోడ మొత్తం కుప్పకూలిపోయింది. ఇంకా ఒక 1.5 కిలోమీటర్ దాకా ఉన్నటువంటి ఆ సేఫ్టీ వాల్ గోడ ఎప్పుడైనా కూలిపోయేటువంటి ప్రమాదం ఉంది, పూర్తిగా వంగిపోయి ఉంది. దీనిపైన ఇంతకు ముందే అధికారులకు చెప్పడం జరిగింది. ఇటీవల కూడా సుభాష్ నగర్ ఏరియాలో ఎక్స్టెండెడ్ వర్క్ నడుస్తూ ఉంటే, కరకట్ట వర్క్ నడుస్తూ ఉంటే దాన్ని కూడా పరిశీలన చేసి 38 కోట్లతో పరిశీలన ప్రారంభించినటువంటి ఆ కరకట్ట ఎక్స్టెండెడ్ వర్క్ ఇవాళ 100 కోట్లకు చేరింది. లేటు చేయటం వల్లనే, నిర్లక్ష్యం వహించడం వల్లనే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఇరిగేషన్ అధికారులను కలిసి మాట్లాడటం జరిగింది. వారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఈసారి భద్రాచలానికి ఎటువంటి ప్రమాదం ఉండదు, ఎంత పెద్ద వరద వచ్చినా సరే ఆ నివారణ చర్యలు మేము తీసుకోవటం జరిగింది. స్లూయిస్ దగ్గర ఉన్నటువంటి అధునాతన మోటార్లు పెట్టడం జరిగింది, వాటిని రిపేర్లు చేయటం జరిగింది, కరెంటు తదితర సమస్యలు కూడా పరిష్కారం చేయటం జరిగింది. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో భద్రాచలం పట్టణంలోకి కొత్తగా నీళ్లు వచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్పి చెప్పారు. అది అలా ఉండగానే ఇంతకు ముందే చెప్పినట్టుగా కరకట్ట అనేది రోజు రోజుకి కుంగిపోతుంది, అట్లాగనే చెట్లు మొలిసినాయి, నెర్రెలు బారుతా ఉంది, దానివల్ల పెను ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి ఫలితంగా ఇవాళ ఆ కట్ట కుంగిపోవడంతో పాటు నెర్రెలు బారటంతో పాటు ఇప్పుడు సేఫ్టీ వాల్గా ఉన్నటువంటిది అది కూడా కూలిపోయింది. అంటే ఇప్పుడు వరదలు రాలేదు, వర్షాలు ముమ్మరం కాలేదు, అయినా సరే ఈ రకమైనటువంటి ఇండికేషన్స్ మనకు వస్తూ ఉంటే ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీని పట్ల స్పందించకపోవటం అత్యంత బాధాకరం. నిన్ననే మంత్రి గారు తుమ్మల గారు వచ్చారు. సరే, వారు చెప్పినటువంటి అన్ని విషయాల పట్ల సిపిఎం పార్టీ సానుకూలంగా స్పందిస్తుంది, మంచి ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం. మాడవీధుల అభివృద్ధి కానీ, లేదంటే ఆలయ అభివృద్ధి కానీ, అక్కడ నిర్వాసితులు ఉన్నటువంటి వ్యాపార వర్గాలకి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయటం కానీ, వారికి నష్టపరిహారం చెల్లించడం కానీ, ఇవన్నీ కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ ఎప్పటి నుండో మేము మొత్తుకుంటున్నటువంటి అంశం ఏదైతే ఉందో, భద్రాచలం ప్రజానీకానికి మానసిక వేధింపులకు గురి చేసేటటువంటి ఏకైక సమస్య కరకట్ట సమస్య. ఇప్పుడు పోలవరం పూర్తి కాకుండానే పోలవరం పూర్తయి బ్యాక్ వాటర్ వస్తే వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ ప్రమాదాన్ని నివారించాలన్నా సరే ఈ కరకట్టని పటిష్టం చేయటం కోసం ప్రభుత్వం కేంద్రీకరణ చేయాలని చెప్పి చెప్పాం. ఇప్పుడు కూలినటువంటి ఆ సైడ్ వాళ్ళు కూలిన కాడ చూస్తే అది సగం ఆంధ్ర ప్రాంతంలో, సగం తెలంగాణ ప్రాంతంలో ఉంది. అంటే ఇక్కడ సరిహద్దు వివాదాలు వస్తూ ఉన్నాయి. కానీ బాధ్యత తెలంగాణ ప్రభుత్వాందే. ఎందుకంటే ఎక్కువ భాగం మునిగేది, ఎక్కువ భాగం ఇవాళ నష్టపోయేది తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలం ప్రజానీకం.
వరదలు వచ్చినప్పుడల్లా, వాగులు పొంగినప్పుడల్లా భద్రాచలం పట్టణ ప్రజానీకం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. ఇలా ఎంతకాలం? దీనికేమి అంతం లేదా? ఈ సమస్యకు పరిష్కారం చూపించే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? మేము ఫస్ట్ నుండి చెప్తున్నాం, తెలుగు రెండు రాష్ట్రాలని సమన్వయం చేస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. కారణం ఏంటంటే పోలవరం నిర్మాణం పూర్తయితే దాని బ్యాక్ వాటర్ వల్ల భద్రాచలం దగ్గర ఎప్పుడూ 45 ఫీట్ల నీళ్లు ఇక్కడ స్టాక్ ఉండే అవకాశం ఉంటుంది. 43 వస్తేనే ఇవాళ భద్రాచలం పట్టణంలో ప్రజానీకం పరుగులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల అటు రాముడికి రక్షణ ఉండదు, ప్రజానీకానికి ప్రజలకు రక్షణ ఉండదు. కాబట్టి కేంద్రం జోక్యం చేసుకోవాలనే మాట కూడా చెప్పడం అనేది జరిగింది. అందుకోసం ప్రభుత్వాలు వహించేటువంటి నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఇటువంటి పెను ప్రమాదాలు వచ్చి రేపొద్దున జరగకూడని ఏమైనా జరిగితే కనుక చాలా జీవనమే అస్తవ్యస్తం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకోసం మీనమేషాలు లెక్కించకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం దగ్గరికి అవసరమైతే అఖిలపక్షాన్ని తీసుకెళ్ళైనా సరే దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి.